హాయ్ అండి, welcome to my channel. మనం అప్పుడప్పుడు ఎంత ప్లాన్ చేసుకున్నా కూడా ఇంట్లో దోశ పిండిని నానబెట్టడం అయితే మర్చిపోతూ ఉంటాం కదండి. ఇంకా అలాగే ఇంట్లో ఒక్కొక్కసారి మినపప్పు కూడా ఉండదన్నమాట. అలాంటప్పుడు దోశని ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ఈ దోశని ఇన్స్టాంట్గా కేవలం ఒక 15 నుంచి 20 నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. నానబెట్టే పని లేదు, పప్పుతో అస్సలు అవసరం లేదనమాట. దోశ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో ఉంటుందండి. వాళ్ళకైతే ఇంకా ఈజీ అనమాట ఈ దోశ చేసుకోవడం అయితే. బ్యాచిలర్స్కి ముందు రోజు దోశ పిండికి నానబెట్టి అవంతా మిక్సీ పట్టుకొని అదంతా పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది కదండి. అలా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. దోశలు అయితే మెత్తగా సాఫ్ట్గా భలే ఉన్నాయండి. సో ఈ వీడియో చూసాక తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. దోశ బ్యాటర్ని కలుపుకోవడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. ఇప్పుడు అదే కప్పుతో కొద్దిగా వెలితిగా అటుకులు తీసుకోండి. అలాగే ఒక కప్పు పెరుగు తీసుకొని ఆ పెరుగును కూడా అందులో వేసుకోండి. పెరుగుని ఫ్రెష్ పెరుగు కాకుండా కొద్దిగా పులిసిపోయిన పెరుగు తీసుకోండి. ఇప్పుడు పెరుగు, రవ్వ ఇంకా అటుకులు మొత్తం బాగా కలిసిపోయేలాగా మొత్తం బాగా మిక్స్ చేసేసుకోండి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే ఒక కప్పు వేడి నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని అయితే బాగా కలుపుకోండి. నీళ్ళు ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఇక్కడ నేనైతే మొత్తం ఒక ముక్కాలు కప్పు నీళ్ళు వేసేసుకొని కలుపుకున్నానండి. మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు బాగా నాననివ్వాలండి. 15 నిమిషాల కల్లా ఆ రవ్వ మొత్తం నీళ్ళని పీల్చేసుకొని ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా గట్టిగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు మిక్సీ పట్టుకోవడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని నానిపోయిన రవ్వ, అటుకులు వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే కొద్దిగా నీళ్లు కూడా వేసుకొని మనం నార్మల్గా దోశ పిండిని ఎలా పట్టుకుంటామో అలాగే మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టు పెట్టుకున్న పిండిని అయితే ఒక బౌల్లోకి తీసుకోవాలండి. పిండి అయితే చూసారు కదా, మనకు సేమ్ దోశ పిండి ఎలా ఉంటుందో అలాగే వస్తుందన్నమాట. మనం మిక్సీ పట్టుకున్నప్పుడు మిక్సీ జార్లో అయితే పిండి కొద్దిగా అంటుకుపోయి ఉంటుందండి. అందులో కొద్దిగా నీళ్లు వేసుకొని దానిని కూడా మనం తీసుకున్న బౌల్లో వేసేసుకొని పిండిని అయితే బాగా కలిపేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని సాల్ట్ కరిగేంత వరకు కలుపుకున్నామంటే దోశ వేసుకోవడానికి బ్యాటర్ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు దోశ వేసుకోవడానికి గ్యాస్ పైన దోశ పెనం పెట్టుకొని పెనం బాగా హీట్ ఎక్కిన తర్వాత దానిపైన కొద్దిగా ఉల్లిపాయ రుద్దుకోండి. ఉల్లిపాయ రుద్దిన తర్వాత ఒక గరిటె పిండిని తీసుకొని దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. దోశని కొద్దిగా నిదానంగా నెమ్మదిగా రుద్దుకోండి, లేదంటే దోశ పిండి అనేది గరిటె అమ్మటి వచ్చేస్తుందండి. ఇంకా పెనం ఓవర్ హీట్ అయిపోయినా కూడా దోశ అనేది సరిగ్గా రాదండి. దోశ వేసుకున్న తర్వాత దానిపైన కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు నెమ్మదిగా తిప్పేసుకున్నారంటే దోశ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా దోశ ఎంత బాగా వచ్చిందో. ఇలా వేసుకున్న దోశని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని తినడమేనండి. దోశల టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇన్స్టెంట్గా అయిపోతాయి. ఇంకా మినపప్పుతో కూడా అస్సలు పని లేదండి. దోశలు అయితే చాలా చాలా బాగా వచ్చాయన్నమాట. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. అలాగే నెక్స్ట్ కూడా ఇంకొక దోశ కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ దోశ వేసుకునేటప్పుడు పెనం వేడెక్కిపోకుండా జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన దోశలన్నీ వేసుకోవడమేనండి. ఇక్కడ నేను తీసుకున్న కొలతలకి ఒక ముగ్గురికి దోశలు అయితే ఈజీగా సరిపోతాయండి. దాన్ని బట్టి చూసుకొని బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేసేసుకోండి. చూసారు కదండి, ఇన్స్టాంట్గా దోశలు ఎలా వేసుకోవాలో చూపించాను కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేశారంటే మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.